Audio Jungle.
Welcome to T J nine News.
అలాగే చొప్పెల్ల గ్రామం నుంచి పల్లా శ్రీను గారు, పెంకిలేరు గ్రామం నుంచి చిలుకూరి వే- వీర సుబ్బారాయుడు గారు, వడిమి నుంచి తాళ్ళూరు దుర్గారావు గారు.
దమ్ముకే కదా, ఏమాత్రం చేస్తావు దమ్ము? ఎంత వన్ ల్యాక్?
నువ్వు రా ఇక్కడికి.
బండి ఎంత అవుతుంది
టోటల్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు సార్. మనకి ఇచ్చే సబ్సిడీ లక్ష రూపాయలు సార్. రైతు వారి వచ్చేసి లక్ష ఇరవై తొమ్మిది వేలు మనకి కడుతున్నారు సార్. డైరెక్ట్గా ఇంకా అమౌంట్ కట్టేస్తే సబ్సిడీ అది ఇంకా గవర్నమెంట్ అది చూసుకుంటారు సార్. అది మైనస్ చేసి మన అమౌంట్ కడుతున్నాం, సరిపోతుంది సార్.
డబ్బు కడితే సరిపోతుంది, క్లెయిమ్ అక్కడ చేసుకుంటారు.
క్లెయిమ్ అక్కడ చేసుకుంటాం.
ఇక్కడ
అలాగే ఈ సంవత్సరం
సత్యనారాయణ గారు
ఇప్పుడు ఎవరండి? మీరు సర్దుకోండి, మీ మండలంలో ఎక్కడ నేను ఏం చేసాం, ఆత్రేయపురం మండలంలో వంద టన్నులు కట్టలకి వంద టన్నులు తాడిపొడి వేరే మనం ఆ మండలంలో మన మండలంలో కూడా మేము ఇవ్వమంటున్నారు. మన నియోజకవర్గంలో సర్దుకోమంటున్నారు.
థౌసండ్ త్రీ హండ్రెడ్ ఇచ్చారు సార్.
అవును అవును,
నైన్ థౌసండ్ ఆల్రెడీ రాసింది సార్.
నైన్ థౌసండ్ ఎందుకంటే టూ థౌసండ్ ఉంది. అవి ఎక్కడ ఉన్నాయి?
ఆ, ఉంది సార్. అవి ఇంకా మనకి హార్వెస్టింగ్ అవ్వాల్సిన విలేజెస్ ఉన్నాయి సార్. అక్కడి నుంచి మనం షిఫ్ట్ చేస్తే అక్కడ ఇంటర్నలైజేషన్ చేస్తే ఇంకా అరవై వేలు లక్షలు కొంటారు కదా సార్.
విలేజెస్. వాళ్ళు అటుపక్క వెళ్ళారు, నువ్వు చూడు అటుపక్క వెళ్ళు.